ఏదైతే జేడీ గారు మాట్లాడుతూ డిఏపి సఫిషియెంట్గా ఉందని అన్నారు, డిఏపి సఫిషియెంట్గా లేదండి. ఈ మధ్యకాలంలోనే నేనే 4-5 సార్లు మార్కెట్ వాళ్ళతో మాట్లాడి ఫాలోఅప్ చేయాల్సి వచ్చింది. రైతులకు ఇబ్బంది కలగడం, అలా ఫాలోఅప్ చేయడం, నెక్స్ట్ డే డిఏపి ఇవ్వడం, ఆ సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను కాబట్టి ప్రాక్టికల్గా చెప్తా ఉన్నాను. మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఒకసారి సరి చూసుకోండి. సఫిషియెంట్గా డిఏపి అవైలబిలిటీ లేదు. అదేవిధంగా మరి గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కేంద్రాలు అన్నారు, దాన్ని ప్రభుత్వం మారిన తర్వాత రైతు సేవా కేంద్రాలు అన్నారు. కానీ బట్ ఇవాళ వరకు కూడా చాలా చోట్ల ఆ రైతు భరోసా కేంద్రాలుగానే డిస్ప్లే అవుతూ ఉన్నాయి. మీ అధికారులు కూడా రైతు భరోసా కేంద్రాలుగానే మాట్లాడుతూ ఉన్నారు. అది సరి చేసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మీ ద్వారా కింద స్థాయి అధికారులందరికీ ఇంటిమేషన్ వెళ్ళాలి. అట్ the same time ఎక్కడైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో వాటిని పేర్లు మార్చాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రధానంగా వ్యవసాయానికి సంబంధించి మాకేదైతే చాగల్నాడు, వెంకటానగరం రెండు లిఫ్ట్ ఇరిగేషన్స్ నుంచి ఇప్పుడు ఇంకా రైతులకి వాటర్ అవసరం ఉంది. ఆ వాటర్ రావట్లేదు. ఇరిగేషన్ శాఖ కూడా కోఆర్డినేట్ చేసి ఆ వాటర్ ఇచ్చినట్టయితే వాళ్ళు మరలా ఇంకొక పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది, చెరువులు నింపుకొని. దానికోసం కూడా ఇరిగేషన్ శాఖతో మరి అందరూ కోఆర్డినేట్ చేసి, కలెక్టర్ గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ కోఆర్డినేట్ చేసి ఆ వెసులుబాటు కల్పిస్తే రైతాంగానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. Thank you, thank you. ఎందుకు చెప్పను మీకు నేను 2 సార్లు ఫోన్ చేసి చెప్పాను మీకు.
అగ్రికల్చర్ ఆఫీసర్
కాదు, 40 కిలోమీటర్స్ అనేది ఓన్లీ ఈస్ట్ గోదావరికే ఉందా, మిగిలిన జిల్లాలకు కూడా ఉందా?
స్టేట్ మొత్తం సార్.
మరి మిగిలిన జిల్లాలందరూ ఎందుకు అలౌ చేశారు?
అది కామన్ జియో.
కాదు, ఎందుకు అలౌ చేశారు మిగిలిన వాళ్ళందరూ? అప్ టు 80 కిలోమీటర్స్, 90 కిలోమీటర్స్ వరకు అలౌ చేశారు.
అలానే మళ్ళీ మన ఏరియా జిల్లా నుంచి కూడా కొనుక్కోవచ్చు సార్, అటేం లేదు.
Why it was happened in only East Godavari? ఏం లేదండి.
ఒకసారి మనం 40 కిలోమీటర్స్
అదేవిధంగా కలెక్టర్ గారు, మేము పెదపూడి మండలం వాళ్ళందరూ మాకు బిక్కవోలు మండలం దగ్గరగా ఉంటుంది, బిక్కవోలు మండలానికి అమ్ముకుంటామని రిక్వెస్ట్ పెట్టారు.
మన అడ్జాయినింగ్.
అది కూడా కన్సిడర్ చేయలే. ఇప్పుడు ఆ రైతులు అడుగుతున్నారు, రబీలో అయినా మాకు కన్సిడర్ చేయకపోతే మేము చాలా నష్టపోతామని అడుగుతా ఉన్నారు. ఎందుకోసం అది కన్సిడర్ చేయలేదో, కన్సిడర్ చేస్తామని ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు కాపురంలో ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అది అమలు జరగల. ఇవాళ రైతులు మేము వెళ్తా ఉంటే మాకు ఈ రబీకైనా వెసులుబాటు కల్పించండి అని అడుగుతా ఉన్నారు. ఎందువల్ల అది కల్పించలేదు అనేది కూడా క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు
అలాగే సార్, నెక్స్ట్.
నెక్స్ట్ ఎందుకు ఇప్పుడు ఎందుకు చేయలే?
ఎప్పుడంటే మరి జియో ప్రకారం 40 కిలోమీటర్స్ లోపలే సార్.
జియో 40 కిలోమీటర్స్ కాకినాడకు లేదా, కాకినాడకు లేదా, కోనసీమకు లేదా, మిగిలిన అదర్ జిల్లాలకు లేదా?
40 కిలోమీటర్ అందరికీ సార్. అలాగే అడ్జాయినింగ్ మన ఏరియా.
ఒక్క తూర్పుగోదావరి జిల్లాకు మాత్రమే 40 కిలోమీటర్స్ రేడియస్ ఎందుకు వచ్చింది?
రైతులు ఎక్కడ అడిగినా కూడా అక్కడ తీసుకోవాలి.
ఏ వాళ్ళు ఎందుకు చెప్పారు సార్ జేడీ గారు? ఏ వాళ్ళు మీటింగుల్లో ఈ మండలంలో ధాన్యం ఈ మండలానికి అమ్మండి అనేది ఎందుకు కండిషన్ పెట్టారు?
సార్, అక్కడ జరిగింది ఏంటంటే, ఇక్కడ మీరు పెట్టడానికి రీజన్ ఏంటంటే, ముందు 4-5 ట్రక్కులు అక్కడ ఒక లారీ మాత్రమే దింపుకోవడం జరిగింది. తర్వాత మిగతా దింపుకోవడానికి అక్కడ స్టాక్ అనేది ఉండిపోయింది కాబట్టి ఫార్మర్స్ చాలా గొడవ చేశారు. గొడవ చేసిన వెంటనే ఆ ఏవో అయితే రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ తప్పే సార్ అది. అయితే అక్కడ
మరి అతని మీద యాక్షన్ ఏంది?
కూడా చేశాము.
సస్పెండ్ చేశాం సార్. అయితే అక్కడ జరిగింది ఏంటంటే, ఫార్మర్కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి మీకు అవైలబుల్ మిల్స్ ఉంటాయి కాబట్టి అందులో ఇచ్చుకోండి అని అంటూ కింద ఏం చేశాడంటే మినిస్టర్ అది కలెక్టర్ అండ్ ఎమ్మెల్యే అని పేరు పెట్టడం జరిగింది సార్. అది రాంగ్ సార్.
ఎక్కడైనా ఇన్స్ట్రక్షన్స్?
చేశాము.
సస్పెండ్ చేశాం సార్.
మరి సీఎం గారు స్వయంగా ఎక్కడ ఏ రైతు ఏ రైస్ మిల్లుకి అమ్ముకోవాలనుకుంటే ఆ మిల్లుకి అమ్ముకోమనండి స్పెసిఫిక్ గా చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మీరు ఏవో లెవెల్లో మీరు కండిషన్స్ పెడతా ఉంటే ఎలా జరుగుతుందండి?
మరి చెప్పిన తర్వాత మరి అందరు కూడా అటువంటి ఏం లేదు సార్.
ఎందుకు జరగలేదు సార్? నేనే మీ దృష్టికి 4 సార్లు తీసుకొచ్చాను.
చెప్పిన తర్వాత అందరికి ట్యాగ్ చేశాం.
మీరు ప్రతిసారి నేను చెప్తాను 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 అని దాటేసుకుంటూ వెళ్ళిపోయారు అంతే.
నేను అందరూ చెప్పేసి ట్యాగ్ చేశాం సార్. తర్వాత.